అందరికీ నమస్కారం అండి. ఆనందంగా జీవితాన్ని ఆస్వాదించడానికి అమ్మ మాటకు స్వాగతం. మన ఆనంద నిలయం అంతా పిల్లలతో కళకళలాడిపోతూ ఉన్నది కదండి. సంధ్య, రమ్య, సాకేత్, సౌమిత్, షన్ను బాబు, నా మేనకోడలు, తన ఇద్దరు పిల్లలు అందరూ వచ్చి ఉన్నారు కదా. భలే సందడి సందడి చేస్తున్నారండి. అయితే ఈరోజు మచిలీపట్నం వెళ్దామని ప్లాన్ చేసుకున్నామండి. ఎందుకంటే నేను రెగ్యులర్గా మచిలీపట్నం వెళ్తూనే ఉంటానండి. కానీ పిల్లలు, నా మేనకోడలు వీళ్ళందరూ చూసి చాలా రోజులవుతోందనమాట. అందున మా పుట్టిల్లు యతిరాజ్ భవనం వారు తీసుకుని దేవాలయం కట్టారని చెప్పాను కదండి, అది కూడా చూడాలి అని చెప్పి, అలానే చిలకలపూడి, పెడన ఇవన్నీ కూడా చూపించమని పిల్లలు అడిగేసరికి ఇక అందరినీ తీసుకుని బయలుదేరదామని అనుకుంటున్నామండి. హాయ్ బాబు, గుడ్ మార్నింగ్. సమ్మిలాళ్ళు లేవలేదా? అమ్మాళ్ళు లేచారా? ఓకే. అబ్బో, ఏంటి పిన్ని గారు గాలి ఎంతలా వేస్తుంది? మేము ఈవేళ ఊరు ప్రయాణం పెట్టుకున్నాం. పిట్టలన్నీ ఎగిరిపోతున్నాయి. ఇదేంటి క్లైమేట్ ఎలా ఉంది? ఇదిగో వర్షం కూడా స్టార్ట్ అయిపోయిందండి. అబ్బో, వర్షం పడిపోతుంది. ప్రేమ, ప్రేమ, వీళ్ళు ఒక్కొక్కళ్ళు. అదే వర్షంగా ఉంది. బాబాయ్ లేచాడా? రండి. ఒక్కొక్క బ్యాచ్ దిగి వస్తున్నది. అదే మరి. షన్నమ్మ చూడు క్లైమేట్ ఎంత బాగుందో. షన్ను బంగారం, క్లైమేట్ బాగుంది కదా. మరి వెళ్దాం మా ఊరు? పద వెళ్దాం. అయితే ఇప్పుడే ఇల్లు వచ్చాను. ఇలా చూడండి, తలుపులు తీసి ఉంచాను కదా, గాలికి ఆకులన్నీ లోపలికి వచ్చేసినాయి. షన్నమ్మ చూసావా? అవును. పిన్నిగారు తడవకండి, తడవకండి, తడవకండి.
వద్దు, వచ్చేయండి ఇటు. వర్షం. పాప కొంచెం అటు ఇటు తిరిగమ్మా, ఇదంతా ఊడ్చేసినట్లు అవుద్ది కొంచెం మాకు. అయ్యో గాలికి మళ్ళీ ఇటుకి అటుకి వచ్చేస్తున్నాయి. రే ఏంట్రా వర్షం? షన్ను నువ్వు కూడా ఇన్ని పాలు తాగు నాన్న. పాలు ఈనా? పాలు ఇవ్వనా? నువ్వు పాలు తాగితే వర్షం తగ్గిపోద్ది. బీభత్సమైన వర్షం వచ్చేస్తుందండి. జల్లా ఇటు కొట్టేస్తుందా మొత్తం చూడు. ఏ బాబు ఏంటి తగ్గుద్దా అంటావా? మరి తగ్గుద్దా? ఆడు చూడండి, ఇగో ఒక్కొక్కళ్ళు అందరూ రెడీ అయ్యి వస్తున్నారు. వర్షం చూస్తే బీభత్సంగా ఉంది.
అమ్మాయి చూడండి, ఏంటో కాఫీలా?
కాఫీలు వర్షం పడేటప్పుడు
వేడి వేడి కాఫీ తాగాల. బయట ఏమో పెద్ద వర్షం.
అయినా మార్నింగే తాగుతాడుగా బాబాయి.
మా వాడు స్నానం చేసి రెడీ కూర్చున్నాడు. ఈడ వాళ్ళ అమ్మ కోసం వెయిట్ చేస్తున్నాడు. ఇప్పుడే జనజన స్రవంతిలో కలిశాడు. మా అమ్మ అందరికీ కాఫీలు ఎత్తుంది. రియాకి రెస్తక్కకి కాఫీ.
రెడీ అయిపోయి అందరం కూర్చున్నాము. నేను ఇంకా రెడీ అవ్వలేదులే, నేను లాస్ట్కి రెడీ అవుతా, నాకు ఎక్కువ టైం పట్టదు. వర్షం తగ్గంగానే బయలుదేరిపోదాంలే అమ్మ. దారిలో మచిలీపట్నంలో తిందాంలే. ఏమైంది అమ్మ? కొంచెం తెరపిచ్చిందిలే, తగ్గిపోయినట్టేనంటావా? మరి త్వరగా తయారైపోండి, బయలుదేరిపోదాం.
ఇదిగోండి మధ్యలో సీట్లో మేమంతా అనమాట. All ladies, 4 ladies. ఈ పేపర్
సరిపోద్దా నలుగురికి?
సరిపెట్టండి డాడీ. మేము సరిపెట్టండి డాడీ. డాడీ డోర్ ఏంటి కొంచెం.
ఇదిగో.
Bye daddy, Bye.
bye.
గట్టిగా చెప్పు తాత బాయ్.
తాత బాయ్.
నాన్న బాయ్. Daddy bye.
ఇప్పుడు ఎన్నన్నా చెప్తావే కబుర్లు. బందర్లో మా ఊరి స్పెషల్ టిఫిన్లు వీళ్ళకి ఇప్పించిన తర్వాత ఫస్ట్ ఫస్ట్ మా పుట్టింటికే వెళ్తున్నామండి. ఇదిగోండి మా ఇంటి ఎదురుగుండానే ఉన్న యతిరాజ భవనంలో ఉన్న శ్రీదేవి భూదేవి సమేత స్వామివారండి.
ఇదేనా చిన్నప్పుడంతా నువ్వు తిరిగిన గుడి?
ఇదంతా నేను చిన్నప్పుడు తిరిగిన పెరిగిన యతిరాజ్ భవనం.
యతిరాజ్ భవనం.
ఇదివరకు డోర్ అటుకుండేది, ఇదంతా గోడ ఉండేది మన ఇంటి ముందు.
ఆ!
ఇప్పుడు ఈ యతిరాజ్ భవనం వాళ్ళే మన ఇంటి దగ్గర మన ఇల్లునే గుడి కట్టారనమాట.
ఆ!
అది కూడా చూపిస్తాను నేను.
ఆ! ఆ!
ఇక్కడ ఒక పెద్ద కిటికీ ఉండేది, పెద్దత్త వాళ్ళ ఇల్లు అనమాట.
ఆహా!
అది ఈ కిటికీ కిచెను యతిరాజ్ భవనానికి.
ఆహాహా! ఆహా!
ఈ కిటికీలోంచి మంచి గుమగుమ వాసనలన్నీను, అంటే ప్రసాదాలు తయారు చేసే వాసన అంతా కూడా అటు వస్తూ ఉండేది అనమాట.
ఆహా! ప్రసాదాల వాసన. హ్మ్. ఆహా!
ఇలా మా గురువు గారు చూపిస్తాను ఫోటో. ఆయన శ్రీనివాసాచార్యులు గారు అని నామాలయ్య గారు అనేవాళ్ళు, మా గురువు గారు ఆయన అనమాట.
ఆహా!
తను ఎలిఫెంట్ ఉంది ఇక్కడ చూడు, హార్స్ కూడా ఉంది
చూసావా? పక్కన హార్స్ కూడా ఉంది చూసావా?
ఇక్కడ చూడు, జేజీలు ఉన్నాయి
దా.
ఇక్కడ, పీకాక్ ఉంది, అన్నీ ఉన్నాయి.
ఇవన్నీ వాహనాలు, స్వామివారి వాహనాలు.
గొడుగు, ఇలా గొడుగు చూసే గొడుగు కావాలి, గొడుగు కావాలనుకున్నా.
ఇది తెలుసా? ఈగిల్.
ఇదిగో ఈగిల్ స్వామి
ఈగల్ స్వామిని ఏమంటారు షన్ను?
ఏమంటారు?
ఈగల్ స్వామిని ఏమంటారు?
అగ్గు పైన పీకాక్
ఇది చూడే మోడర్న్ ఉంది ఏంటి,
గుడిసెలాగా ఉంది.
పందిరి. ఆహా, పందిరి, ముత్యాల పందిరి, పందిరి.
పందిరి పందిరి, పూల పందిరి అట్లా.
పొంగల్
ప్రసాదం, పొంగల్ ప్రసాదం.
పేరు గుర్తులేదు.
ఇదిగోండి ఆవు, ఇక్కడ కూడా ఆవు వచ్చేసింది.
హాయ్,
మమ్మల్ని చూడడానికి వచ్చావా?
అక్కడ మన ఇంట్లో
ఇదిగోండి ఇది గుడి. ఈ పక్క యతిరాజ్ భవనం.
యతిరాజ్ భవనం. ఇదంతా మా ఇల్లు,
మా ఇల్లు కదా, మన ఇల్లు, మా అమ్మమ్మ వాళ్ళ ఇల్లు. సాకితో ఇక్కడ గుడి వాళ్ళే ఇలా కట్టారు, చిన్న గుడి.
అమ్మమ్మ వాళ్ళ ఇల్లు. ఇదిగో మా ఇల్లు ఇట్లాగా గుడి అయ్యింది. అబ్బా కృష్ణుడు ఎంత బాగున్నాడమ్మా.
ఇది గుడి. ఇదిగోండి గుడి, గుడి ఎంట్రన్స్ అంట.
అబ్బా ఇది చూడు అమ్మా,
అయ్ బొమ్మల కొలులా ఉందే.
అక్కడ షెల్ఫ్ల్లో అంతా బొమ్మలు.
బొమ్మల కొలులాగా అన్నీ.
ఇవి ఎన్నో ఏళ్ల క్రితం విగ్రహాలు. యతిరాజ భవనం వారే మా స్థలాన్ని తీసుకుని ఇక్కడ ఒక బిల్డింగ్ కట్టడం జరిగిందండి. జీయర్ స్వాములు ఇటువంటి గురువులు అందరూ వచ్చినప్పుడు ఇక్కడే విడిది చేస్తారు. అలానే దిగువన సంపత్ కుమారుల వారి దేవాలయాన్ని కట్టారన్నమాట అండి. నా పుట్టిల్లు దేవాలయంగా కట్టడం నాకు చాలా చాలా హ్యాపీగా అనిపిస్తుందండి. ఇంకా ఇంకా బాగా డెవలప్ చేస్తూ ఉన్నారనమాట. లాస్ట్ టైం వచ్చినప్పుడు ఇవన్నీ కూడా లేవు కదండి. వీరి దగ్గర కొన్ని సంవత్సరాల క్రితం నాటి విగ్రహాలు ఉన్నాయంటండి. వారి పరంపరగా వస్తున్న విగ్రహాలన్నీ కూడా ఇక్కడ కట్టడం జరిగింది. గురువుగారు ఉన్నారు కదా, పెద్ద పంతులు గారు, వారి అబ్బాయి శ్రీకర్ గారు ఉండేవారు. ఆయన ఊరెళ్ళారంటండి, లేరు ఈరోజు.
గురువుగారు వారి సతీమణి ఉన్నారు. ఇక్కడ గోశాల కూడా ఉన్నదండి. మన ఇంట్లోనే వెనక వెంపంతా గోవులు ఉన్నాయి. ఒక పుంగనూరి ఆవు కూడా బుజ్జి దూడని ఈనిందనమాట అండి. వెనక ఉన్నాయి వాటిల్ని కూడా చూసుకుంటే చాలా హ్యాపీగా అనిపించిందండి. దేవాలయాన్ని చాలా బాగా అభివృద్ధి చేస్తున్నారండి. ఇదిగోండి, ఇక్కడ 108 మూర్తులు ఒకే దగ్గర మనం చూసే అవకాశం ఉంటుందన్నమాట అండి. ఇదిగోండి, ఇక్కడేమో సంపత్ కుమారుల వారు గుడి వారిదన్నమాట అండి. ఇదిగోండి, ఈ అటు ఇటు అన్నీ కలిపి 108 పుణ్యక్షేత్రాల పుణ్యధామాల విగ్రహాలన్నీ కూడా ఇక్కడ ఉంటాయి అన్నమాట. ఇక్కడ కూడా నిత్య కళ్యాణం జరుగుతూ ఉంటుందండి. ఈ దేవాలయంలో కూడా నిత్య కళ్యాణాలు జరుగుతాయి. గోత్రనామాలతో పూజలు ప్రతిరోజు చేస్తారు. ఇక్కడ విశిష్టత అదనమాట అండి.
ఇటు తిరుగు మోయగలరండి వాళ్ళిద్దరు కావాలి పిల్లలండి.
అదే కష్టం పట్టుకోవటం. పోలికలు కూడా సేమ్ ఉంది.
రామయ్య పేరే పెట్టుకున్నాం. సాకేత రామ, సౌమిత్రి సోమ అండి పేర్లు.
మీకు గుర్తుండే ఉంటుందండి, వీడియోలో కూడా చూపించాను కదా. చిన్నప్పుడు మా ఇంటి ఎదురుగుండానే ఉన్న ఈ యతిరాజ భవనంలోనే ఎక్కువ మసులుతూ ఉండేదాన్ని అనమాట. ఇదిగోండి, ఇంకా ఇవన్నీ అటు ఇటు ఉన్న ఇళ్ళన్నీ మావే అనమాట. ఇది ఇంకా ఒక చిన్నాన్నగారి ఇల్లు. ఇటువైపు ఉన్న ఈ ఉపాలయం అనమాట అండి. యతిరాజు భవనానికి ఉపాలయంగా కట్టిన సంపత్ కుమారుల వారి దేవాలయం మా ఇల్లే అనమాట అండి. మా ఇంటి స్థానంలో ఇలాగ దేవాలయం కట్టడం నాకు చాలా చాలా హ్యాపీగా అనిపిస్తుందండి. ఇక మా వాళ్ళందరి ఇల్లు అక్కడేనండి. అక్కడి నుంచి మా పెద్దన్నయ్య ఇంటికి వెళ్ళాను. ఈ మధ్య కొంచెం ఒంట్లో బాగాలేదనమాట అండి పెద్దన్నయ్యకి. ఇగోండి మా తమ్ముడు, అన్నయ్య తమ్ముడు ఇద్దరు కూడా కంబైన్డ్ ఫ్యామిలీ కలిసే ఉంటారన్నమాట అండి. మా అన్నయ్యకి ఇద్దరు పిల్లలు, అమ్మాయి అబ్బాయి. తమ్ముడికి ఇద్దరు పిల్లలు, అమ్మాయి అబ్బాయి. నలుగురికి పెళ్ళిళ్ళు అయిపోయినాయండి. వెల్ సెటిల్డ్, బాగా సెటిల్ అయ్యి ఉన్నారు. ఇదిగోండి మా అన్నయ్య చలపతిరావు, మా వదిన నాగలక్ష్మి, మా తమ్ముడు బాబు. మా మరదలు కూతురు డెలివరీ కోసం అని చెప్పి బెంగళూరు వెళ్ళిందనమాట అండి. అందుకనే మా మరదలు ప్రియా లేదు. మా అన్నయ్య తమ్ముడు భీమవరం వచ్చిన, భీమవరం మీదుగా వెళ్తున్నా సరే అండి, కంపల్సరీ ఇంటికి వచ్చి మాకు ఇష్టమైన హల్వా, బందర్ లడ్డూలు అవి తీసుకుని వచ్చి వాళ్ళ బావగారిని ఒకసారి పలకరించి వెళ్ళటం నాకు చాలా చాలా హ్యాపీగా అనిపిస్తుందండి. అలానే మా తమ్ముడు కొడుకు కొన్నాళ్ళు భీమవరంలోనే చదివాడండి. అప్పుడు మా ఇంట్లోనే ఉండేవాడు అనమాట. మా అన్నయ్య తమ్ముడు ఇద్దరు కూడా చాలా ప్రేమగా ఉంటారండి. ఈ చుట్టుపక్కలంతా కూడా మా వాళ్ళే ఉంటారండి అందరూ. అన్నయ్య తమ్ముడు ఇక్కడే ఉంటున్నా మిగతా అందరూ కూడాని మైగ్రేట్ అయిపోయారండి. అంటే పిల్లల దగ్గరికి వెళ్ళిపోవటం ఇట్లా అనమాట. ఇప్పుడు మా అన్నయ్య ఉన్నాడు, హైదరాబాద్లో ఉంటున్నాడు కదా, అలాగనమాట. మా పెద్దమ్మ ఫోటో అండి ఇది.
ఆ పాతకాలం నాటి ఫోటో చూసి చాలా హ్యాపీ ఫీల్ అయ్యాము. పెద్దమ్మ కాలం చేసి ఒక 2-3 ఏళ్ళు అవుతుందన్నమాట అండి. ఇక అన్నయ్యకి, తమ్ముడికి, వదినికి బాయ్ చెప్పి బయలుదేరాము. ఈ ఇళ్ళన్నీ కూడా మా కజిన్స్వి ఇట్లా నేను అనమాట అండి.
ఇదేమో మామూలు పెద్దమ్మ వాళ్ళ ఇల్లు. అవును, ఇది ఒక పెద్దమ్మ వాళ్ళది.
అలానే మచిలీపట్నంలో మరొక విశేషం ఏంటో తెలుసా అండి? పెద్ద సాయిబాబా విగ్రహం ఉంటుంది. మా టైం అప్పుడు లేదండి, ఇటీవల కట్టిందనమాట. అంటే నా పెళ్ళైన తర్వాత కట్టిన ఈ సాయిబాబా విగ్రహం మనం రోడ్డు మీంచి వెళ్తూ ఉంటే పెద్ద విగ్రహం బాగా కనిపిస్తుంది అనమాట అండి. ఇక ఇక్కడి నుంచి మేము చిలకలపూడి వెళ్ళామండి. చిలకలపూడిలో పాండురంగస్వామి దేవాలయం ఉంటుంది, చాలా ఫేమస్ అండి. ఇదిగోండి చిలకలపూడిలో ఉన్న పాండురంగడి దేవాలయం. కీర పండరీపురం అంటారనమాట అండి. చిలకలపూడి అని అంటారనమాట. అంటే ఈ దేవాలయాన్ని కీర పండరీపురం అని అంటారు. ఉపాలయాలు ఎన్ని ఉంటాయో అండి, ఎప్పుడుదో పూర్వం ఉందన్నమాట ఈ దేవాలయం. ఇది ఎంట్రన్స్. ఇటు ఇటు ఉన్న ఈ పసుపు రంగు వేసినవి అన్నీ కూడా దిగువనంత షాపులు అవి ఉంటాయి. అట్లానే పూర్వం ఇక్కడ సత్రం లాంటిది అనమాట ఇది సత్రం. ఎవరన్నా వచ్చి పడుకోవటానికి, ఉండటానికి వీలుగా, అంటే మన భాషలో లాడ్జీ అంటే అర్థం అవుతుందేమోనండి. ఇలా ఉండేవి అనమాట. ఇక్కడ ఈ గోపురం ఉంది చూడండి, పెద్ద సింహద్వారం లాగా. దానిలోంచి లోపలికి వెళితే ఇక దేవాలయం మీకు కనిపించేదే పాండురంగడి దేవాలయం. మనం వెనక నుంచి ఎంటర్ అవుతాం అనమాట అండి. దీనికి ఎంట్రన్స్ వచ్చి అంటే ఓపెన్ అటు ఉంటుంది, ఆపోజిట్లో ఉంటుంది. ఇప్పుడు మీకు రంగులు వేసి కనిపిస్తున్నాయన్నీ కొత్తగా కట్టినవి. ఈ చుట్టూ ఉన్నాయి చూడండి, ఎల్లో స్తంభాలతోటి ఉన్నాయి, అవైతే ఉపాలయాలు అనమాట అండి. చుట్టూ ప్రాంగణం అంతా కూడా ఉంటాయి. చాలా పెద్ద ప్రాంగణంలో ఇలాగా ఈ దేవాలయాలన్నీ కూడా కట్టి ఉంటాయి అన్నమాట అండి. ఇప్పుడు కొత్తగా కట్టినవన్నీ కూడాని శివాలయం కట్టారు, కోటి లింగాలతోటి ఒక దేవాలయం కట్టారు. అట్లా రకరకాల దేవాలయాలన్నీ కట్టిన ఈ పాత దేవాలయాలను మాత్రం అట్లా ఉపాలయాలను ఉంచటం మాత్రం చాలా గొప్ప విషయం అండి. చాలా అభివృద్ధి చేస్తున్నారు. ఇక్కడ ఏదో ఫంక్షన్ కూడా జరిగినట్లుందండి. మా చిన్నప్పుడైతే ఫంక్షన్ అలాంటివి ఏమీ తెలియదు. ఆవరణ అయితే చాలా పెద్దదండి. ఈ చెట్టు కూడా అలానే ఉండేది. ఈ వెనక వెంపు కోనేరులాగా కట్టారు చూడండి, అది ఉండేది కాదు. దీనికి ప్రత్యేకించి కోనేరు అటుపక్క ఎడం చేతి పక్క ఉండేదన్నమాట. మరి ఇది లేటెస్ట్గా కట్టినట్లున్నారు. ఈ ప్రాంగణం అంతా మరి ఎన్ని ఎకరాలు ఉంటుందో కానీ అండి, చాలా బాగుంటుంది. ఇదిగోండి ఎంట్రన్స్ ఇలా ఉంటుంది. రెండు వెంపుల నుంచి ఎంటర్ అవ్వచ్చు లోపలికి. ఒక వెంపు నుంచి మేము లోపలికి వెళ్ళాం. పెద్ద వరండా ఉంటుంది అనమాట అండి. మనం ముందు ఇక్కడ ఆంజనేయ స్వామిని దర్శించుకున్న తర్వాత ఆపోజిట్లో పాండురంగ స్వామి విగ్రహం కొలువై ఉంటుంది. ఇక్కడ ఒక తాబేలు బొమ్మ కూడా ఉంటుందన్నమాట అండి. అటు ఇటు ఈ దేవాలయం కట్టిన నరసింహం గారి దంపతుల విగ్రహాలు కూడా ఉంటాయి. ఈ పెద్ద ఆవరణలోంచి నడిస్తే అదిగోండి పాండురంగ స్వామి దర్శనం అవుతుందన్నమాట. మహాయోగపీఠే తటే భీమరాధ్యావరం పుండరీకాయ దాతుం మునీంద్రై సమాగత్య తిష్టంతమానందకందం పరబ్రహ్మలింగం భజే పాండురంగం. ఇక్కడ పాండురంగ స్వామిని స్పర్శ దర్శనం చేసుకోవచ్చు అనమాట అండి. చక్కగా అందంగా అలంకరించిన స్వామిని కళ్ళారా చూసుకుని ఆనందంగా బయటికి వచ్చేసరికి మన ఫ్యామిలీ మెంబర్స్ కనిపించారండి. వారు విజయవాడ నుంచి వచ్చారంట. మీ వీడియోస్ చాలా బాగుంటాయండి, అంతో ఇంతో గోల్డ్ కొనుక్కున్నాం కూడా మీ మాటని బట్టి అని చెప్పారు. అట్లనే ఇలా కంటిన్యూ చేయండి అని చెప్తే నాకు చాలా హ్యాపీగా అనిపించిందండి. దేవాలయానికి వెళ్ళినప్పుడు ఇలా బయటికి రాగానే ఏదన్నా ఒక మంచి మాట దేవాలయం ప్రాంగణంలో వినిపిస్తే సాక్షాత్తు భగవంతుడే పలికించాడు అని అనుకుంటానండి నేను. ఇంకా వారికి కూడా బాయ్ చెప్పి రిటర్న్ బయలుదేరామండి. ఇక చిలకలపూడి అనగానే చిలకలపూడి బంగారానికి పెట్టింది పేరండి. ఇప్పుడంటే 1 గ్రామ్ నగలు వచ్చినాయి, కానీ పూర్వం అంతా చిలకలపూడి బంగారం అంటే రోల్డ్ గోల్డ్ నగలు ఫేమస్ అనమాట అండి. మొత్తం ఈ టెంపుల్ అటు ఇటు అంతా కూడా అవే షాప్స్ ఉంటాయి అన్నమాట. కొద్దిగా షాపింగ్ చేశాము, అలానే పెడన కూడా వెళ్ళాము. వీటన్నిటికీ సంబంధించిన వీడియోస్ అన్నీ కూడా మామ్ అండ్ మీ టాక్స్లో పెడుతోందండి సంధ్య. చూడండి, మీరు బాగా ఎంజాయ్ చేస్తారు. అలానే నా పుట్టింటికి వెళ్ళినప్పుడు ఒక విశేషం జరిగిందండి. నేను ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న ఒకటి నాకు ఎదురొచ్చిందనమాట. అది ఏంటి అన్నది మీరు వీడియోలో చూస్తే గమనిస్తే అర్థమై ఉంటుంది. మీకు కనుక తెలిస్తే తప్పకుండా చెప్పండి. నేను చాలా చాలా హ్యాపీ ఫీల్ అవుతాను మీరు కనిపెట్టేశారు అని చెప్పి. నేను నెక్స్ట్ వీడియోలో చూపిస్తానులేండి, మీకు తెలిస్తే కనుక తప్పకుండా చెప్పండి. ఈరోజుకి ఇదేనండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తా. అప్పటి వరకు ఉంటానండి.